హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఈరోజు మనం శ్రీ bhadrakali అమ్మవారి గురించిన విశేషాలు తెలుసుకుందామండి. ఈ వివరాలు సేకరించిన వారు వంగా శ్రీనివాస్ గారు. Warangal hanmakonda ప్రధాన రహదారిపై పాలిటెక్నిక్ కాలేజీ నుండి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో bhadrakali చెరువు తీరాన గుట్టల మధ్య ప్రకృతి శోభతో ప్రశాంతమైన వాతావరణంలో విరాజిల్లుతూ ఉంది bhadrakali ammavaru. ఈ దేవాలయంలో దేవి విగ్రహం దాదాపు తొమ్మిది అడుగుల ఎత్తు, తొమ్మిది అడుగుల వెడల్పుతో కన్నుల పండువగా అలరారుతూ భక్తులను కటాక్షిస్తూ కనిపిస్తుంది. ఇక్కడ ammavaru ప్రేతాసనాసీనయై ఉన్నది. ఆమె కుడివైపు ఉన్న నాలుగు చేతులలో ఖడ్గం, ఛురిక, జపమాల, ఢమరుకం, ఎడమవైపున ఉన్న నాలుగు చేతులలో గంట, త్రిశూలం, చిన్న మస్తకం, పానపాత్రలు ధరించి ఉంటాయి. పశ్చిమాభిముఖంగా ఉన్న bhadrakali అమ్మవారి విశేషాలు, ఆలయ నిర్మాణ విశేషాలు. శ్రీ bhadrakali దేవాలయం క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఐదులోనే నిర్మించబడిందని స్థానికుల కథనం. వేంగి చాళుక్యులపైన విజయం సాధించడానికి పశ్చిమ చాళుక్య ప్రభువైన రెండవ పులకేసి ఈ ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని ఆరాధించినట్లు చెబుతారు. అందుకు ఆధారం అమ్మవారి విగ్రహం ఒక పెద్ద ఏకాండ శిల మీద చెక్కబడి ఉండటమే. ఈ విధంగా ఏకాండ శిలలో విగ్రహం చెక్కడం చాళుక్య సంప్రదాయంలో కనిపిస్తుంది. రెండవది, ఈ ఆలయ నిర్మాణానికి నిలిపిన మూల స్తంభాలు చతురస్రాకారంలో ఉన్నాయి. కాకతీయుల స్తంభ విన్యాసం వర్తులాకారంలో కనిపిస్తుంది. ఆ కారణాల వల్ల ఈ దేవాలయం చాళుక్యుల కాలంలో నిర్మింపబడిందని కొందరి ఊహ. ప్రతాపరుద్రుని కాలంలో నిర్మింపబడిందో లేదో సరిగ్గా చెప్పలేం. ఏమైనప్పటికీ కనీసం వెయ్యి సంవత్సరాల చరిత్ర గలది ఈ శ్రీ bhadrakali దేవాలయం. bhadrakali చెరువు. అమ్మవారికి ఎదురుగా పెద్ద చెరువు ఒకటి ఉన్నది. దానినే bhadrakali చెరువు అంటారు. Warangal నగర ప్రజలకు తాగునీటి సరఫరా ఈ చెరువు నుండే జరుగుతుంది. ఇతర ఆలయాలు. మహామండపంలో దక్షిణం వైపున ఒక శిల మీద చెక్కిన పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలు bhadrakali ammavaru ఉన్న భూమి ఎలముతో సమానంగా ఉండటం వలన ఇవి కూడా ప్రాచీన కాలపువే అనిపిస్తుంది. అదికాక ఇక్కడ ఈశ్వరుడు లింగ రూపంలో కాక పార్వతీ పరమేశ్వరుల రూపంలో ఉండటం ఇక్కడి విశేషం.
శివపార్వతులిద్దరినీ ఒకే రాతిలో చెక్కిన ఉమామహేశ్వర విగ్రహాలు కూడా కాకతీయ శిల్పాలలో కనిపిస్తాయి. ఆలయం ముందు భాగంలో మహామండపం ఒకటి నిర్మించారు. అందులో ధ్వజస్తంభం, సింహవాహనం, బలిపీఠం, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. ఓం శ్రీ bhadrakali శరణం మమ. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.